Welcome to A P T S five news. దేవుని పేరుతో భక్తులకు నిలువు దోపిడీ. కర్నూలు జిల్లా కౌతాళం మండలంలో వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో దొంగలు పడ్డారు. వచ్చిన భక్తుల నుంచి ఇష్టరీత్యా డబ్బులు వసూలు చేస్తూ దూర ప్రాంతం నుంచి వచ్చిన భక్తుల అవసరాలను ఆదాయంగా వాడుకుంటున్నారు. వివరాల్లోకి వెళ్తే శ్రావణ మాసం సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనార్థమై లక్షల్లో భక్తులు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని మొక్కులు సమర్పించుకొని మొక్కుబడిగా తలనీలాలు సమర్పిస్తూ ఉంటారు. తలనీలాలు సమర్పించడానికి ఆలయ నిబంధనల ప్రకారం నలభై రూపాయలు కేటాయించి ఆ డబ్బు భక్తుల గుండు చేసిన వ్యక్తికి ఆలయ అధికారులు ఇస్తున్నప్పటికీ వారికి ఆశ తగ్గడం లేదు. గుండు చేసినందుకు గాను వంద రూపాయలు ఇవ్వాలని ముక్కుపొడి వసూలు చేస్తున్న ఘటన సుదూర ప్రాంతాల నుండి భక్తితో వచ్చి నిరుత్సాహంగా బాధతో వెళ్తున్నారని ప్రజలు గుసగుసలు. శ్రీ ఉరుకుంద ఈరన్న దేవస్థానంలో తలనీలాలను సమర్పిస్తున్న భక్తులను దోచుకుంటున్న తీరుపై సంబంధిత దేవాదాయ శాఖ అధికారి ఈవో విజయరాజును వివరణ కోరగా ప్రఖ్యాత పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో జరుగుతున్న దోపిడీ విషయం తమ దృష్టికి వచ్చిందని, ఇప్పటికే నాయి బ్రాహ్మణులను భక్తులకు గుండు చేసేవారిని హెచ్చరించడం జరిగిందని, దోపిడీ అరికట్టడానికి భక్తులు తలనీలాలు సమర్పించే ప్రదేశంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని, ఆలయ నిబంధన నిబంధనల ప్రకారం ప్రభుత్వ కేటాయించిన టికెట్ విలువ నలభై రూపాయలను మించి భక్తులతో బలవంతంగా డబ్బులు వసూలు పాల్పడితే అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఆలయ నియమ నిబంధనల ప్రకారం దేవస్థానానికి చెడ్డ పేరు తెచ్చే వారిపై పోలీసులకు అప్పగించి కేసులు పెట్టడం జరుగుతుందని హెచ్చరించారు. ఇప్పటికైనా ప్రభుత్వ ప్రఖ్యాత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో జరిగే దోపిడీ అరికట్టి భక్తులకు భరోసా కల్పించాలని స్థానిక ప్రజలు చర్చించుకుంటున్నారు.
తీసుకుంటారు. గుండుకు నలభై రూపాయలు తీసుకుంటారు. తీసుకున్నాక ఇంత మధ్యలో వచ్చి ఇంత ఇంత చేసుకునే కాడ నూరు రూపాయలు అడుగుతారు.
వాళ్ళు గ్యారంటీ మన బలవంతం చేస్తున్నారా?
ప్రతి ఒక్కరిని అడుగుతారు. లేదు, ఇయ్యాల కంపల్సరీగా అంటారు.
కంపల్సరీ ఇవ్వాలంటున్నారా?
యాభై ఐదు పోతే వాళ్ళు అంటారా?
లేదు లేదు, నువ్వు వంద రూపాయలే అడుగుతారు.
వంద రూపాయలు ఆడతారు. ఎవరన్నా మీరు రైతులు సార్?
రాయచూరు అన్న.
ఆదోని.
సరే.
నీకెంత పెద్దమ్మా? వంద యాభై సేమండ్రి, వంద వేయాలంట తీసుకుంటారా?
దాన్ని చూస్తున్నారు. అయితే మన దగ్గర ఉన్న కమిటీకి నలుగురు మాత్రమే ఇక్కడ సభ్యులు ఉండటంతో వాళ్ళు బయట నుంచి వస్తున్న వాళ్ళు ఈ డిమాండింగ్ అనేది ఎక్కువ చేస్తున్నారు. దేవస్థానం నుంచి ఒక గుండు గీయడానికి నలభై రూపాయలు టికెట్ పెట్టాం. ఎవరైతే గుండు గీస్తారో ఆ నలభై రూపాయలు వాళ్ళకే ఇస్తాం. ఒక్క రూపాయి కూడా దేవస్థానానికి తీసుకోదు దాంట్లో. దానికి తోడు కళ్యాణకట్ట సంబంధించిన మెయింటెనెన్స్ కానీ, వాటర్ కానీ, అలాగే కరెంటు, ఇలా మొత్తం అన్ని కూడా దేవస్థానమే భరిస్తుంది. అయినప్పటికీ కూడా కొంతమంది స్థానికులు కాని వాళ్ళు దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఉన్న డిమాండ్ బట్టి అధికంగా వసూలు చేస్తున్నారు. దానికి మేము పోలీస్ కేసులు కూడా పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే పత్రికల్లో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ చాలాసార్లు రావడం ఉంది. దానికి సంబంధించి చర్యలు తీసుకుంటున్నాం. దీనికోసం ఒక డిప్యూటీ తహసీల్దార్ కేడర్ ఆఫీసర్ని, అలాగే నలుగురు పోలీసుల్ని, అలాగే మా సభ్యులు.
రెండు టెంకాయలు ఎంతమ్మా? రెండు టెంకాయలు ఆ? ఎన్ని టెంకాయలు? రెండు వంద. నీదమ్మా?
మాది ఉరవకొండ, అనంతపురం జిల్లా. టికెట్ నలభై రూపాయలు, ఈడ లోగా నూరు రూపాయలు తీసుకున్నారు.
యాక్చువల్గా తీసుకోకూడదు కదా, నలభై రూపాయలు మాత్రమే వందా?
ఈడ నలభై రూపాయలు టికెట్ తీసుకున్నామా?
టికెట్ తీసుకున్న తర్వాత ఆడ మీరు గుండెకి ఏమి ఇవ్వకూడదు కదా వంద రూపాయలు
మనకు తెలియదు. మనకి వాళ్ళు వచ్చి తే తే నూరు నూరు రూపాయలు, యాభై రూపాయలు ఇచ్చకపోతే తీసుకున్నారు ఆయన.
ఆ.
తే నూరు రూపాయలు తే ఆయన, నూరు రూపాయలు ఇచ్చిన.
అంటారు. దబాయిస్తారా?
యాభై రూపాయలు ఇచ్చకపోతే తీసుకోలేదు. నూరు రూపాయలు ఇయ్యను, నూరు రూపాయలు పట్టా పని ఇస్తుంది.
దబాయిస్తారా? యాభై రూపాయలు లేదు, నువ్వు వంద ఇయ్యి అంటారా?
వంద ఎంత
లేదు, లే- లేకుంటే
లేదు, వాళ్ళు అడిగి ఇప్పించుకుంటున్నారు.
ఆ, రైట్. ఊరవకుండా.
నలభై రూపాయలు అంట టికెట్, పది రూపాయలు ఉంటాయి.
ఉరవకొండ, అనంతపురం జిల్లా, ఉరవకొండ.
మరి ఈడంతా.